Sir ready sir, sir here sir. బాబు కొంచెం ముందు రండి మీరు. గ్యాప్ గ్యాప్ రండి, షాడో వస్తుంది. ఫ్రంట్ రండి.
సార్, ఒక్కసారి middle camera sir.
Sir, one minute here madam, madam.
Finally ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం కాకపోయినా 2 ఇయర్స్కి ఒకసారైనా ANR Award ఇస్తున్నాము. అండ్ ఈ ఇయర్, ఈ సంవత్సరం ANR Award chiranjeevi గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాం. అండ్ ఆయన చెప్పినగానే చాలా చాలా హ్యాపీగా, ఎమోషనల్గా ఆల్మోస్ట్ హగ్ చేసుకుని, thank you Nag and Venkat, అది ఆ సెంటనరీ ఇయర్లో ఇస్తున్నారు, I'm so happy, దీనికన్నా పెద్ద అవార్డు నాకు లేదు అన్నిట్లో అని చెప్పారు. అండ్ అది ఇస్తాకి నేను అమితాబ్ బచ్చన్ గారిని అడిగినగానే ఆయన కూడా వచ్చి ఆ అవార్డు chiranjeevi గారికి అక్టోబర్ 28న చేస్తున్నాం ఈ ఫంక్షన్ ఇస్తున్నారు. So we're very happy to announce that.